సో శ్రీరామనవమిని పురస్కరించుకొని వాడవాడల ఈ రోజు పండుగ చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. అయితే ఇప్పుడు ఎలా ఉందన్న పరిస్థితి, రాబోయే జనరేషన్స్ అంతా కూడా మన ట్రెడిషన్, మన సంప్రదాయ పండుగలన్నీ కూడా మర్చిపోయే స్థితికి వచ్చింది.
మూడు తమలపాకులు ఒక వక్క తీసుకోండి.
సో ఇలాంటి వాళ్ళందరినీ ఒకసారి మన పండగ, మన సంస్కృతి, మన సంప్రదాయాలు గుర్తు చేస్తూ, సో ఈ విధంగా పండుగలు విశేషత తెలియజేస్తూ ఇలాంటి వేడుకలు నిర్వహించడం నిజంగా గొప్పతనం.
ప్రసాదానికి మూడు సార్లు చుట్టూ తిప్పేసి పెట్టండి. పెట్టారా? ఒక్కసారి నమస్కారం చేసుకోండి.
అయితే సనత్ నగర్ లో ఈ రోజు శ్రీరామనవమి వేడుకలు చాలా గ్రాండ్ గా జరుగుతున్నాయి.
నైవేద్యం అయిపోయిన తర్వాత భోజనం పెట్టాలి. భోజనం అయిపోయిన తర్వాత తాంబూలం వేసుకోవాలి.
మరి కమిటీ సభ్యులు ఈ రోజు మనతో వాళ్ళతో మాట్లాడదాం.
దానికి శాస్త్రం ఏం చెప్పిందంటే భోజనం తదనంతరం
ముందుగా మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి.
Thank you sir, మీకు కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఎక్కువ, తాంబూలం తదనంతరం.
Thank you. So ఎప్పటి నుంచి మనం ఇక్కడ వేడుకలు నిర్వహిస్తున్నాం, ఎలా ఉంది?
శయనే వామభాగే చ వైద్యం కిం ప్రయోజనం అని చెప్తుంది.
ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో స్టార్ట్ చేశారండి.
రాత్రిపూట భోజనం చేసినప్పుడు మూడు అడుగులు
అప్పటి నుంచి ఇప్పటిదాకా కంటిన్యూగా నైన్టీన్ అంటే సెవెంటీ త్రీ నుంచి ఇప్పటిదాకా కంటిన్యూగా ప్రతి సంవత్సరం చేస్తూ వస్తున్నాం. అప్పట్లో ఇద్దరు ముగ్గురు కార్యకర్తలతోనే ఉండేది. ఈరోజు మీరు చూస్తున్నారు కదా, మా దగ్గర సాము అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో లేని విధమైనటువంటి విధంగా మా దగ్గర కళ్యాణం చేస్తూ ఉంటాం. ఎవరి విగ్రహాలు వాళ్ళు తెచ్చుకొని కళ్యాణం చేస్తుంటారు. ఇక్కడ ఒక పవిత్రమైన స్థలంగా భావిస్తున్నారు ప్రజలు కూడా. ఇక్కడ వచ్చే భక్తులు కూడా ఒకసారి వచ్చి వెళ్ళిన ప్రతి సంవత్సరం మేము పిలిచినా పిలవకపోయినా వాళ్ళు మరి ఫోన్ చేసి మరి కార్యక్రమం చేస్తున్నారా లేదని అడిగి తెలుసుకొని రావడం జరుగుతుంది. ఇక్కడ కొన్ని మంచి జరిగాయి అన్నమాట. చాలామందికి పెళ్లి కాని ఆడపిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు పడే బాధని చూసి ఇక్కడ తాంబూలాలు ఇవ్వండి అని చెప్పాము ఒకసారి నా మామూలుగా. అలా తాంబూలాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి సంవత్సరం తిరగకుండానే పెళ్ళి అయింది. ఈ సంవత్సరం కూడా ఒక అమ్మాయి లాస్ట్ ఇయర్ తాంబూలం ఇచ్చింది. ఆ అమ్మాయి ఈ రోజు కళ్యాణం చేయించడానికి వచ్చింది. ఇలా మా దగ్గర ఎంతో మంది ఒక పిల్లలు లేని వారు వచ్చి మొక్కున్న వచ్చే సంవత్సరానికి పిల్లలు కలగడం, ఇలా మేము చేసే సామూహికంగా వివాహాలకి లోక కళ్యాణార్థం ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నామో దాని మీద ప్రజల స్పందన విపరీతంగా ఉంది. ముఖ్యంగా మేము పదేళ్ల వయసులో దీన్ని దీంట్లో ఉన్నాము. ఇప్పటికి మాకు యాభై మూడు సంవత్సరాలుగా నిత్యం ప్రతి సంవత్సరం ఎటువంటి ఇది అవరోధాలు లేకుండా సాగిస్తూ ఉన్నాం కార్యక్రమాన్ని. దీంట్లో మాకు ప్రజాదరణ విపరీతంగా ఉంటుంది. ఆంధ్ర కలిసి మేము అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఒక ఇరవై ఐదు కిలోలు పులిహోర మాత్రం పెట్టేవాళ్ళం. ఈరోజు ఆరు క్వింటాల రైస్ అయినా సరిపోవట్లేదు. అంతగా ప్రజలు అంటే ముఖ్యంగా అన్నదానం అంటే మాస్ పబ్లిక్ కాకుండా మా దగ్గర స్త్రీలు ముఖ్యంగా గృహిణులు చాలామంది వస్తారు ఇక్కడ. అంటే వాళ్ళ వాళ్ళ ఆదరణ మాకు ఎలా ఉందో మేము వాళ్ళని ఆద ఆ విధంగా ఆదరించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున జరుగు రాబోయే రోజులు ఇంకా పెద్ద ఎత్తున జరుగుతుంది. కానీ దీంట్లో ఎటువంటి ఇది ఉండదని మాకు దృఢంగా ఇది ఉంది. అదేగా భగవంతుడు ఇక్కడ వచ్చిన వారికి అందరికీ మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరొకసారి ఇప్పుడు ఏంటంటే ఈ జనరేషన్ అంతా కూడా మన పండగలు, మన సంప్రదాయాలు మర్చిపోతున్నారు.
అదే
సో ఇలాంటి వేడుకలు నిర్వహించడం ద్వారా వాళ్ళకి మనం ఎలా చెప్పచ్చు?
ముఖ్యంగా అదొక మాకు ముఖ్య ఉద్దేశం అండి. ఎందుకంటే మేము మధ్యలో కూడా కొన్ని మంచి విషయాలు చెప్తుంటాం. అంటే రా ఒకప్పుడు ఎలా ఉండేదంటే గుడి గుడికి వెళ్ళేవాళ్ళం, గుడిలో పూజ చేసుకోవాలం, వచ్చేవాళ్ళం. ఈ ఈ యుగంలో అందరూ మన ఈ ఫోన్ల ద్వారా, మీడియా ద్వారా, కొంత తర్వాత గూగుల్ ద్వారా కొన్ని తెలుసుకుంటున్నారు. ఆ తెలుసుకొని వచ్చి మేము చేసే విధానాన్ని బట్టి కొన్ని అడుగుతున్నారు, అంకులు ఇది ఎందుకు చేస్తున్నా, ఇలా ఎందుకు చేయాలా, ఇలా ఎందుకు చేయాలని. మాకు తెలిసినంత వరకు మన సంస్కృతిని పది మందికి తెలపాలనే ఒక సదుద్దేశంతో కూడా మధ్య మధ్యలో మేము కొన్ని మంచి విషయాలు చెప్పడం జరుగుతుంది. దాన్ని ప్రజలు స్వీకరిస్తూ దాన్ని ఆచరిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రజలు కూడా మేము చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాం ఈ సందర్భంగా.
నెక్స్ట్ అంటే నెక్స్ట్ ఇయర్ ఎలా చేద్దామని ముందు నుంచే ప్లానింగ్ ఉంటుంది, మీరు అప్పటికప్పుడు అనుకుంటారా?
ఉంటుందండి. ఎందుకంటే ఈ సంవత్సరం మేము పద్దెనిమిది మంది దంపతులను కూర్చోబెట్టుకోవాలన్నాం. ఖాళీ ఒక ఆరేడు మంది ఇంకా ఎక్స్ట్రా వచ్చారు. వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి సదుపాయాలు కలిగించేందుకు నెక్స్ట్ ఇయర్కి ఇప్పటి నుంచే ప్లానింగ్లో ఉన్నాం.
సో ప్రతి సంవత్సరం కూడా మీరు ఇలాగే వేడుకలు నిర్వహించాలని, ఆ రాముల వారి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మీకు కూడా ఆ రాముల వారి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని, అలాగే ప్రజలందరి మీద కూడా ఉండాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, దేశం సంతోషంగా ఉండాలని, ఎటువంటి అవరోధ లేకుండా, ఎటువంటి ఇది లేకుండా కలగాలని మేము కూడా ఆశిస్తున్నాం. జై శ్రీరామ్.